ఇంద్రవెల్లి పోరుగడ్డలో గోండవాన పంచాయతీ రాజ్ సెంటర్స్, అదేవిధంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ, తొమ్మిది తెగల కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మిత్ర సంఘాలు, అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఆదివాసీ అస్మిత పోరు గర్జన సభ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఏదైతే ఆ రోజు 1981 ఏప్రిల్ 20న భూమి భుక్తి విముక్తి కోసం, జల్ జంగల్ జమీన్ కోసం, స్వేచ్ఛ సమానత్వం కోసం, స్వయం పరిపాలన కోసం పోరాడి అమరత్వం పొందినటువంటి అమరవీరులు ఎవరైతే ఉన్నారో అమరవీరులను మరొకసారి స్మరిస్తూ వారి గుర్తుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇక్కడ స్మృతివనంగా ఏర్పాటు చేస్తూ కోటి రూపాయలు విడుదల చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సభ మొత్తం కూడా తీర్మానం చేస్తూ తొమ్మిది డిమాండ్స్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు ప్రవేశపెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా ఆదివాసీ తొమ్మిది తెగల కుల సంఘాలు, గోండవాన పంచాయతీ రాజ్ సెంటర్, తుడుందేబ్బ మిత్ర సంఘాలు, అనుబంధ సంఘాలు అన్ని కూడా ఏకాగ్రంగా తీర్మానం చేయడం జరిగింది. ప్రధానంగా చట్టబద్ధత లేనటువంటి లంబాడాల ఎస్టీ హోదాను రద్దు చేయాలి. రెండవది, జైనూర్ మండల కేంద్రంలో 1970 తర్వాత వలస వచ్చినటువంటి మైనార్టీలను వెంటనే అక్కడ నుండి ఏజెన్సీ చట్టాలకు అనుగుణంగా తరలించాలి. మూడవది, మెస్రం నీలాబాయి కుటుంబానికి న్యాయం చేస్తూ హస్నాపూర్ కావచ్చు, జైనూర్ ఘటనతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీలపై పెట్టినటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా ఎత్తివేయాలి. నాలుగవది, ఏజెన్సీ ప్రాంతంలో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు 100% తొమ్మిది తెగల ఆదివాసీలకే కేటాయించాలి. ఐదవది, ఏజెన్సీ ప్రాంతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో 100% రిజర్వేషన్ తొమ్మిది తెగల ఆదివాసీలకే కల్పించాలి. ఆరవది, నాన్ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలను ఏజెన్సీ గ్రామాలుగా గుర్తించాలి. ఏడవది, ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే చట్టాలు ఉన్నాయో 1 ఆఫ్ 70 పీసా చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలి. ఎనిమిదవది, ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి అన్ని పోడు భూములకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హక్కు పత్రాలు జారీ చేయాలి. అదేవిధంగా తొమ్మిది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాలు ఇప్పటికే ఆదివాసీలు గుడిసెలు వేసుకొని అది కూడా ప్రభుత్వ భూములు నివాసం ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఇంటి స్థలాలకు పట్టాలు ఇచ్చి వాళ్ళకు తక్షణ మౌలిక సమస్యలు, విద్య, వైద్య, నీళ్లు, కరెంటు అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ తొమ్మిది తీర్మానాలను ఈరోజు సభ ప్రవేశపెట్టడం జరిగింది.
పైన తెలిపినటువంటి సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సానుకూలంగా మానవతా దృక్పథంతో స్పందించి వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ సభ కోరడం జరుగుతున్నది. ఒకవేళ పరిష్కారం చేయని ఎడల ఏప్రిల్ 10 తారీఖు వరకు ఈ సభ డెడ్ లైన్ విధించడం జరుగుతున్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ యొక్క డెడ్ లైన్ అనేది విధించడం జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా ఆదివాసీలు అందరూ కూడా మరో పోరాటాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఆ రోజు 1968లో శ్రీకాకుళం రైతాంగ పోరాటం కావచ్చు, కొమరం భీం పోరాటం కావచ్చు, 1981లో ఏవైతే ఏ తరహా పోరాటం జరిగిందో, అది పతలగాడి ఉద్యమం కావచ్చు, అది లేకపోతే గుజ్జర్ల తరహా పోరాటం, ఏ పోరాటమైనా కావచ్చు, మా ఊళ్ళో మా రాజ్యం కావచ్చు, వీటిని తప్పకుండా ఆదివాసీలందరూ కూడా తొమ్మిది తెగలకు సంబంధించినటువంటి అందరూ కలిసి ఉద్యోగ, విద్యార్థి, మేధావులు, మహిళలు, ఏవైతే మిత్ర సంఘాలు ఉన్నాయో అన్నీ కలిసి కూడా ఈరోజు సభ ముఖంగా అందరం కూడా ఏకాగ్రంగా తీర్మానం చేసినాం. కాబట్టి ఆదివాసీలందరూ కూడా మరో పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.